ఓం నమః శివాయ.
ఒక వ్యక్తి తనకు ఉన్నంతలో తన భార్య, పిల్లలు, కుటుంబంతో చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు అతను బజార్లో నడుస్తూ ఉండగా అతనికి ఒక రాగి నాణెం దొరుకుతుంది. మకిల పట్టి మధ్యలో చిల్లు కూడా ఉంటుంది ఆ రాగి నాణానికి. అతడు దాన్ని బాగా రుద్ది మరీ చూస్తాడు. అప్పుడు అతను చాలా ఆశ్చర్యపోతాడు. అతనికి ఆ రాగి నాణాన్ని రుద్దగానే మరి ఒక రాగి నాణెం వస్తుంది. ఆశ్చర్యపోయి మళ్ళీ రుద్దుతాడు. మళ్ళీ ఒక రాగి నాణెం మరో మరొకటి వస్తుంది. ఇలా అతను రుద్దుతూ ఉంటే రాగి నాణాలు వస్తూనే ఉన్నాయి. అతనికి చాలా ఆశ్చర్యం మరియు ఆనందం కూడా కలిగాయి. అప్పుడు అతనికి ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. ఓ మనిషి, ఇది మాయా నాణెం. ఎన్నిసార్లు దీనిని రుద్దితే అన్ని నాణాలు ఇస్తూనే ఉంటుంది. కానీ దీనిని మధ్యలో ఒక్కసారి ఆపినా కూడా దాని మహిమ పోతుంది అని ఆకాశవాణి చెప్తుంది. అప్పుడు ఆ మనిషి ఒక్కసారిగా గబగబా తన ఇంటి లోపలికి వెళ్ళి ఆ రాగి నాణాన్ని రుద్దటం మొదలు పెడతాడు. అప్పటి నుండి అతను తన కుటుంబాన్ని, పిల్లలను, ప్రపంచాన్ని కూడా మర్చిపోతాడు. అతను ఆ రాగి నాణాన్ని రుద్దటం, డబ్బులు సంపాదించటమే పనిగా పెట్టుకుంటాడు. తన కుటుంబాన్ని కూడా సరిగా పట్టించుకోడు. గుట్టలు గుట్టలుగా సంపదను పోగేస్తూనే ఉంటాడు. ఇలా ఈ లోకంలో పడి వేరే బయట ప్రపంచంతో సంబంధం లేకుండా సంపాదనలోనే పడిపోయి ఉన్నాడు. ఒక రోజున అతనికి తన జీవితం మీద విరక్తి కలిగింది. ఎంతవరకు ఇలా డబ్బుల్ని పోగేస్తూ ఉన్నాను అనే ఆలోచన వచ్చి తన రాగి నాణాన్ని పక్కన పాడేసి బయటకు వస్తాడు. అతన్ని ఎవ్వరూ గుర్తుపట్టరు, ఎవ్వరూ పట్టించుకోరు. పిచ్చివాడిలా ఉంటాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కొత్త ప్రపంచాన్ని చూస్తున్నాడు. కొత్త కొత్త భవనాలు వెలసి ఉంటాయి. కొత్త కొత్త సంగీతాలు వినిపిస్తూ ఉంటాయి. స్నేహితులు, చుట్టాలు, పుస్తకాలు, ఈ ప్రకృతి, ప్రేమ, పెళ్ళి, అనురాగం, ఆప్యాయత, ఆ దేవుడు ప్రసాదించిన సుఖ సంతోషాలను అందరూ అనుభవిస్తూ ఉంటారు. ఆ మనిషికి బాగా ఏడుపు వస్తుంది, దుఃఖం కలుగుతుంది.
అందరూ ఆ దేవుడిని పూజిస్తూ భక్తితో ఉంటూ దేవుడు ప్రసాదించిన ఆ జీవితాన్ని ఇంత ఆనందంగా గడుపుతూ ఉంటే, ఇంతకాలం ఇవన్నీ వదిలేసి నేను చేసింది ఇదా అని కుప్పకూలిపోతాడు. చాలా తనలో తాను చాలా బాధపడతాడు. అందరూ ఇంత సంతోషంగా జీవిస్తున్నారు, నేను ఇన్ని రోజులు ఆ డబ్బు సంపాదనలో పడి అదే పనిగా పెట్టుకొని నేను సాధించింది ఏముంది అనుకున్నాడు. అతనికి మనిషి తన జీవితంలో సంపాదన ఒక్కటే ముఖ్యం కాదని తెలుసుకున్న అతనికి జ్ఞానోదయం అవుతుంది. డబ్బు సంపాదించటం అవసరమే, అది మన అవసరాలకు అనుగుణంగా ఉండాలి. అంతేకాని డబ్బే జీవితం కాదు కదా. ఒక్కొక్కసారి మనం కూడా చేతిలో ఇలాంటి మాయానాణం పట్టుకొని ఉన్నామా అనిపిస్తుంది. డబ్బు సంపాదనలో కీర్తికాంక్షల్లో పడి దైవనామస్మరణ కూడా మరిచిపోయి బంగారు నాణెం వంటి దేవుడు ప్రసాదించిన జీవితాన్ని వదిలేసి మకిల పట్టిన రాగి నాణెంలా మార్చుకుంటున్నామా మన జీవితాన్ని అని అనిపిస్తూ ఉంటుంది. డబ్బు అవసరమే, కానీ అంతకన్నా ముఖ్యమైనవి కూడా చాలా ఉన్నాయి. దైవనామస్మరణ, అమ్మా నాన్నల అనురాగం, భార్య ప్రేమ, పిల్లల ముద్దు ముచ్చట్లు, ఆత్మీయుల అభిమానం, వాటన్నిటికీ మనం దూరంగా బ్రతకకూడదు. సంపాదననే జీవిత సంపాదనే జీవిత పరమార్థంగా పెట్టుకోకూడదు అని, ఆ సంపాదన జీవిత పరమార్థం కాదని ఆ వ్యక్తి తెలుసుకొని అప్పటి నుంచి తను సంపాదించిన ధనాన్ని దేవాలయాలకు ఖర్చు చేస్తూ, దైవ కార్యాలకు వినియోగిస్తూ, కష్టాల్లో ఉన్న తన తోటివారికి సహాయం చేస్తూ, దాన ధర్మాలను అన్నదానాలను ఏర్పాటు చేసి అందరిలోనూ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. తన కుటుంబంతో చాలా సంతోషంగా జీవించటం మొదలు పెడతాడు. భగవంతుడు సృష్టించిన ఈ సృష్టిలో మనం నిమిత్తమాత్రులం మాత్రమే. సృష్టి స్థితి లయ కారకుడు ఆ భగవంతుడే. ఆ భగవంతుడు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మితే ఎల్లప్పుడూ మన వెంటే ఉంటాడు. సర్వే జనో సుఖినో భవంతు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.